And the third type of reading is known as the organic reading. What is the third type of reading? Organic reading. ప్రతిసారి కూడా మనం టెక్స్ట్ని, పారాగ్రాఫ్స్ని చదవాలనేమీ లేదు. For example, a person is walking on a road. ఒక రోడ్ పైన నడుస్తూ వెళ్తున్నాడు. And there on the side of the road, ఒక రోడ్ చివర్లో ఒక skull and cross bone symbol ఉంది. ఒక బోర్డు ఉంది. ఆ బోర్డు పైన skull and cross bone symbol ఉంది. ఇతడు ఇల్లిటరేట్ పర్సనే. మరి ఇక్కడికి వెళ్ళగానే అక్కడ బోర్డు చూసిన వెంటనే వాడు అర్థం చేసుకుంటాడు, okay, something danger is there near this place, ఈ ప్రదేశం దగ్గర ఏదో అపాయం ఉంది అని వాడు ఆలోచిస్తాడు. ఇతడికి చదువు రాకపోయినా ఇతడు ఈ కేవలం ఈ పిక్చర్ని చూసి అది డేంజర్ అని గమనించాడు. మరి ఇతడికి చదువు రాదు, అయినా కూడా దాన్ని చదివి అర్థం చేసుకున్నాడు, ఆ పిక్చర్ని చదివి. అప్పుడు అది ఏమవుతుందంటే that is the organic reading. Organic reading అవుతుంది. Organic reading nothing but reading pictures, reading logos, reading sign post, reading pictures, ఇవన్నీ కూడా ఏమవుతుంది? ఆర్గానిక్ రీడింగ్ అవుతుంది. And organic reading is also known as graphic reading. Organic రీడింగ్కే మరొక పేరు ఏంటంటే we call it the graphic reading. Graphic reading అనేది మరొక పేరుగా మనం చెప్పుకోవచ్చు. Graphic reading is nothing but reading logos, reading pictures, reading the colours etcetera. ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చూద్దాం మనం ఇప్పుడు. An illiterate women went to a shop and she asked for a Lifebuoy soap. Asked for a Lux soap. So ఆమె ఏం చేసింది? ఒక లక్స్ సోప్ ఇవ్వమని అడిగింది వాళ్ళని. And the shopkeeper gave her a Lifebuoy soap. Lifebuoy soap ఇచ్చాడు shopkeeper. And she looked at the Lifebuoy soap and she threw that soap over him. So అతని పైన విసిరేసింది. This is not Lux soap అని ఆమె ఐడెంటిఫై చేసింది. ఆమె ఇల్లిటరేట్ అయినప్పటికీ కూడా ఆ సోప్ లక్స్ కాదు, లైఫ్ బాయ్ సోప్ అని ఎలా ఐడెంటిఫై చేసింది? Because she read the logo, she read the picture on the soap wrapper, she read the colour. వీటన్నింటినీ చదివి అర్థం చేసుకుంది. కాబట్టి దాన్ని మనం ఏం చెప్పుకుంటాము? ఆర్గానిక్ రీడింగ్ లేదా గ్రాఫిక్ రీడింగ్ అని చెప్పుకుంటాము. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఇళ్లలో చూస్తుంటాము, small children they open the mobile phone and many apps will be there. దాంట్లో యూట్యూబ్ ఎక్కడ ఉందో దాన్ని ఐడెంటిఫై చేసి చిన్న పిల్లలు, ఏమి చదువు రాని పిల్లలు కూడా దాన్ని జస్ట్ యూట్యూబ్ లోగోని క్లిక్ చేసి వీడియోస్ చూస్తుంటారు. సో మరి అక్కడ ఏ రీడింగ్ ఇన్వాల్వ్ అయిందంటే రీడింగ్ ఆర్గానిక్ రీడింగ్ లేదా గ్రాఫిక్ రీడింగ్ ఇన్వాల్వ్ అయింది. Okay, a child who does not know any language is able to identify the consumer goods like Bingo chips and chocolates etcetera. So ఎలాంటి చదువు రాని స్కూల్కి వెళ్ళినటువంటి పిల్లలు, స్మాల్ ఇన్ఫాంట్స్ కూడా బింగో చిప్స్ని, చాక్లెట్స్ని గుర్తించగలుగుతున్నారంటే వాళ్ళు ఏ రీడింగ్ని చేస్తున్నారు అంటే that kind of reading is known as organic reading or we can call it graphic reading. Organic లేదా గ్రాఫిక్ రీడింగ్ అని చెప్పుకుంటాము. These are the three types of readings. మరి ఇవి రీడింగ్లో ఉన్నటువంటి మూడు రకాలుగా చెప్పుకోవచ్చు. Extensive reading, second one intensive reading, third one is the organic reading. These are the three types of readings based on the nature of reading. Okay, చదివేటువంటి స్వభావాన్ని బట్టి చూసినప్పుడు ఈ మూడు రకాలైనటువంటి రీడింగ్స్ మనకి కనబడుతుంటాయి. Okay friends, now this is the end of the concept types of reading. Now we will be discussing the next concept, that is the sub skills of reading. Reading is a major skill. Reading అనేది ఒక మేజర్ స్కిల్ అయితే in that major skill there are some micro skills. కొన్ని మైక్రో స్కిల్స్ ఉన్నాయి. ఈ మైక్రో స్కిల్స్ని సాధించినప్పుడే మనం రీడింగ్ అనేటువంటి పెద్ద స్కిల్ని సాధించగలుగుతాము. మరి ఆ మైక్రో స్కిల్స్ని మనం ఏమని చెప్పుకుంటాము? సబ్ స్కిల్స్ అని చెప్పుకుంటాము. ఇంతకుముందు లిజనింగ్ సబ్ స్కిల్స్ చెప్పుకున్నాము, స్పీకింగ్ సబ్ స్కిల్స్ చెప్పుకున్నాము. ఇప్పుడు మరి రీడింగ్కి సంబంధించినటువంటి సబ్ స్కిల్స్ ఏంటో డిస్కస్ చేస్తున్నాము. First one, recognizing the script of a language. మనం రిటర్న్ స్క్రిప్ట్ని, రాయబడి ఉన్నటువంటి స్క్రిప్ట్ని గ్రహించాలి. First one. Second one, understanding the explicitly stated information. అంటే రీడింగ్ the lines అని చెప్పుకుంటాం మనం. Reading the lines, okay, literal మీనింగ్ని చదివి దానిలోని లిటరల్ మీనింగ్ని మనం గ్రహించుకోగలగాలి. అది second one. Okay, first one script అంటే లెటర్స్ని, రాతని, హ్యాండ్ రైటింగ్ని మనం రికాగ్నైజ్ చేయాలి. రెండవది రీడింగ్ the lines, ఎక్స్ప్లిసిట్గా ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ చదివి అర్థం చేసుకోవాలి.
Understanding the conceptual meaning. Okay, conceptual meaning, ఒక కాన్సెప్ట్ తీసుకొని ఆ కాన్సెప్ట్ చదివినప్పుడు దాని యొక్క మీనింగ్ ఏంటో అర్థం చేసుకోగలగాలి. And understanding the communicative value of sentences. మనం చదివేప్పుడు ఆ సెంటెన్సెస్కి కమ్యూనికేటివ్ వాల్యూ ఏముంది, రియల్ లైఫ్ కమ్యూనికేషన్లో అవి ఎలా ఉపయోగపడతాయి తెలుసుకోవాలి. Then deducing the meaning of unfamiliar lexical items. మనం ఒక సెంటెన్స్, ఒక పారాగ్రాఫ్ చదివేప్పుడు అందులో మనకు తెలియనటువంటి ఒక పదం గనక వస్తే కాంటెక్స్ట్ ప్రకారం, అంటే దాని చుట్టూ ఉన్న పదాల సహాయంతో ఆ పదం యొక్క మీనింగ్ ఏంటో మనం డెడ్యూస్ అంటే అర్థం చేసుకోగలగాలి. సో కాంటెక్స్ట్ని బేస్గా చేసుకొని చుట్టూ ఉన్న పదాల సహాయంతో అది ఏ అర్థం అయి ఉంటుందో మనం గెస్ చేయాలి, ప్రెడిక్ట్ చేసుకోగలగాలి. Then understanding the relations within sentences. ఒక సెంటెన్స్కి మరొక సెంటెన్స్కి మధ్య గల రిలేషన్షిప్ని అర్థం చేసుకోవాలి. అండర్స్టాండింగ్ రిఫరెన్సెస్. ఓకే, అందులో ఏవైనా రిఫరెన్సెస్ ఉన్నట్లయితే చదువుతూ ఆ రిఫరెన్సెస్ని అర్థం చేసుకోవడం. మరియు recognising indicators in discourse. Okay, డిస్కోర్స్లో ఉండేటువంటి ఇండికేటర్స్, ఓకే, ఆ స్టైల్ కానీ, లేఅవుట్ కానీ, లాంగ్వేజ్ కానీ ఎలా వాడబడింది అది అర్థం చేసుకోవాలి. ఉదాహరణకి ఒక లెటర్ రైటింగ్ చూసినప్పుడు ఆ లెటర్ రైటింగ్లోని ఇండికేటర్స్, అది ఫార్మల్ లాంగ్వేజా, ఇన్ఫార్మల్ లాంగ్వేజా, పర్సనల్ లెటరా, ఇన్ఫార్మల్ లెటరా, ఓకే, లేదా అఫీషియల్ లెటరా ఏంటనేది మనం అర్థం చేసుకోవాలి. అండ్ అందులో ఉన్నటువంటి లేఅవుట్ ఎలా ఉంది, ఎలా రాయబడింది, ఇవన్నీ కూడా అర్థం చేసుకోవాలి. దాన్ని రికాగ్నైజింగ్ ఇండికేటర్స్ ఇన్ డిస్కోర్స్ అని చెప్పుకుంటున్నాము. Next one, recognizing the organization of the text. Okay, ఆ టెక్స్ట్ ఎలా ఆర్గనైజ్ చేయబడింది, బిగినింగ్ ఎలా ఉంది, మిడిల్ పార్ట్ ఎలా ఉంది, ఎండింగ్ ఎలా ఉంది, అది ఎలా ఆర్గనైజ్ చేయబడిందో రికాగ్నైజ్ చేయాలి. And then making inferences. Okay, inferences కూడా చేయాలి. ఇన్ఫరింగ్ అంటే క్లియర్గా, అంటే రీడింగ్ బిట్వీన్ the lines అని చెప్పుకుంటాము. ఓకే, ఇంప్లిసిట్ మీనింగ్ ఏంటి, లేదా reading between the lines. So reading between the lines అంటే క్లియర్గా చెప్పిన విషయాన్నే కాకుండా రైటర్ క్లియర్గా తెలపని అంశాన్ని కూడా అర్థం చేసుకోవడాన్ని ఇన్ఫరింగ్ అని చెప్పుకుంటాము. సో ఇన్ఫరెన్స్ కూడా చేయగలగాలి మనం ఒక అంశానికి సంబంధించి చదివినప్పుడు.
Then distinguishing the main idea from supporting details. మనం చదివినప్పుడు ఏది మెయిన్ ఐడియా, ఏది సపోర్టింగ్ డీటెయిల్స్ అంటే ఒక పారాగ్రాఫ్లో మనం దేని గురించి మాట్లాడుతున్నాము, దానికి సపోర్ట్ చేసేటువంటి ఐటమ్ ఏంటి, క్లియర్గా మనం డిస్టింగ్విష్ వేరుపరచాలి. Then skimming, మనం చదివేటప్పుడు ఏం చేయాల్సి ఉంటుంది, ఇంకా స్కిమ్మింగ్ కూడా చేయాల్సి ఉంటుంది. Skimming is nothing but reading for the gist, central idea or main idea. Okay, మనం చదివేటప్పుడు అది దాంట్లో సెంట్రల్ ఐడియా ఏంటి లేదా దాంట్లో మెయిన్ ఐడియా ఏంటి మనం అర్థం చేసుకునే ప్రాసెస్ని స్కిమ్మింగ్ అని చెప్పుకుంటాము. సో స్కిమ్మింగ్ కూడా మనం చేయగలిగితే అది ఒక సబ్ స్కిల్ అవుతుంది. And scanning, we should search, we should locate the specific information in the text. ఆ టెక్స్ట్లో డేట్స్ని కానీ నేమ్స్ని కానీ నంబర్స్ని కానీ మనం లొకేట్ చేయగలగాలి. దాన్ని మనం స్కానింగ్ అని చెప్పుకుంటున్నాము. సో స్కిమ్మింగ్, స్కానింగ్ అనేటివి కూడా సబ్ స్కిల్స్ ఆఫ్ రీడింగ్, రీడింగ్లోని సబ్ స్కిల్స్గా చెప్పుకుంటాము. రీడింగ్ అనేది ఒక స్కిల్ అయితే అందులో ఉండేటువంటి సబ్ స్కిల్స్ స్కిమ్మింగ్, స్కానింగ్గా గుర్తుంచుకోండి. మరొక సబ్ స్కిల్ ఏంటి? Predicting. We should predict what is coming next. మనం ఒక పారాగ్రాఫ్ చదువుతూ ఉన్నప్పుడు నెక్స్ట్ పారాగ్రాఫ్లో ఏమి ఉండబోతుందో ప్రెడిక్ట్ చేసుకోగలగాలి. That is also the sub skills of reading. అది కూడా రీడింగ్లో వచ్చేటువంటి ఒక సబ్ స్కిల్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వన్ చూడండి. Okay, then we need to know about the concept that is the strategies to reading. Reading యొక్క స్ట్రాటజీస్ అంటే మనం ఒక విషయాన్ని గురించి చదివేటప్పుడు ఎలాంటి స్ట్రాటజీస్ని ఫాలో అవుతామో రడెల్ మనకు వివరించడం జరిగింది. So the concept is strategies to reading. According to Ruddell there are three strategies to reading. మనం చదివేటప్పుడు మూడు స్ట్రాటజీస్ని ఫాలో అవుతామని రడెల్ చెప్పడం జరిగింది. According to Ruddell, how many strategies are there? There are three strategies to reading. రీడింగ్కి మూడు స్ట్రాటజీస్ ఉంటాయని చెప్పాడు Ruddell. The very first one is skimming. What is the first one? Skimming is the first one. The second one is scanning. రెండవ స్ట్రాటజీ ఏంటమ్మా? Scanning. Third one is intensive reading. మూడవది ఇంటెన్సివ్ రీడింగ్గా చెప్పాడు. So according to Ruddell there are three strategies to reading. ఒక వ్యక్తి ఏదైనా చదివేటప్పుడు మూడు స్ట్రాటజీస్ని ఫాలో అవుతాడని చెప్పాడు. మొదటి strategy skimming, second one scanning, third one intensive reading. మరి ఇప్పుడు ఈ మూడు స్ట్రాటజీస్ని గురించి మనం డీటెయిల్డ్గా తెలుసుకుందాం.
The very first one is the skimming. Skimming is the very first one. What is skimming? Skimming is to get the central idea or the main idea or the gist. మనం ఒక విషయాన్ని గురించి జిస్ట్ కొరకి చదివితే, సమ్మరీ కొరకి చదివితే, కేవలం మెయిన్ పాయింట్స్ని మాత్రమే చదివితే అది స్కిమ్మింగ్ అవుతుంది. Okay, overviewing or previewing the reading material that has already read. మనం ఇదివరకే చదివినటువంటి ఒక అంశాన్ని ఓవర్ వ్యూ చేయడం అంటే ముఖ్యమైన అంశాలని చదువుతూ అర్థం చేసుకోవడం, లేదా ప్రివ్యూ చేయడం, ముఖ్యమైన అంశాలని చదవడాన్ని స్కిమ్మింగ్గా చెప్పుకుంటాము. ఫర్ ఎగ్జాంపుల్, మనం నోట్స్ ప్రిపేర్ చేసుకున్నాము. నోట్స్ ప్రిపేర్ చేసుకున్నాక ఎగ్జామ్ ఇంకొద్ది రోజుల్లో ఉంది. అప్పుడు ఏం చేస్తాం మనం? డీటెయిల్గా కాకుండా అందులో ఉండే హెడ్డింగ్స్ని, సబ్ హెడ్డింగ్స్ని, లేదా మనం హైలైట్ చేసినటువంటి ముఖ్యమైన అంశాలని మాత్రమే చదువుతూ అర్థం చేసుకుంటాము. అది స్కిమ్మింగ్కి ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్, మీరు న్యూస్ పేపర్ చదివేటప్పుడు ఒక హెడింగ్ చదువుతారు. ఆ హెడింగ్ మీకు సంబంధించినదై అయితే, మీకు అవసరమైన వార్త అయితే మీరు న్యూస్ చదువుతారు, లేదంటే నెక్స్ట్ హెడ్డింగ్కి వెళ్ళిపోతారు. ఇక్కడ reading the headings and sub headings and understanding the news. Okay, heading sub heading చదివి అది దేనికి సంబంధించిన న్యూస్ గ్రహించడం అనేది స్కిమ్మింగ్ ద్వారానే పాసిబుల్ అవుతుంది. ఉదాహరణకి మీరు బుక్ స్టోర్కి వెళ్ళారు, చాలా పుస్తకాలు ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి చాలా పుస్తకాలలో మీకు కావాల్సినటువంటి పుస్తకాన్ని సెలెక్ట్ చేసుకోవడం కొరకి ముందుగా ఏం చేస్తారు? మీరు టైటిల్ చదువుతారు. తర్వాత ఇండెక్స్లోకి వెళ్ళి ఆ ఇండెక్స్ మొత్తం చదివి ఈ పుస్తకం మనకు ఉపయోగపడుతుందా లేదా అని ఆ పుస్తకాన్ని అనాలిసిస్ చేస్తారు. సో మరి అలా చేయడం కూడా ఏమవుతుంది? That is also a concept of skimming. అది కూడా స్కిమ్మింగ్లో భాగంగా చెప్పుకోవచ్చు. And to determine whether the information is pertinent to the need or not. మనకు ఒక ఇన్ఫర్మేషన్ మనకు సంబంధించినదా కాదా అనేది తెలుసుకోవడం, అలా చదవడం అనేది స్కిమ్మింగ్ అవుతుంది. ఇందాక చెప్పా కదా, న్యూస్ పేపర్ హెడ్లైన్ చదివి అది మనకి పర్టినెంట్, మనకి సంబంధించినది అయితే ఆ న్యూస్ కంటిన్యూ చేస్తూ చదువుతాము, లేదంటే నెక్స్ట్ హెడ్లైన్ చదువుతాము. ఇందులో ఏ టెక్నిక్ ఉందంటే స్కిమ్మింగ్ అనేటువంటి టెక్నిక్ ఉంది. Okay, choosing the information we need and discarding the irrelevant. అవసరమైనటువంటి విషయాన్ని చదివి, ఓకే, అనవసరమైనటువంటి విషయాన్ని వదిలేయడాన్ని మనం స్కిమ్మింగ్గా చెప్పుకోవచ్చు, స్కిమ్మింగ్ అని చెప్పుకోవచ్చు. Let me give you one simple example. ఒక ఉదాహరణ చూడండి. For example, we look at the person's appearance. ఒక పర్సన్ చూస్తాము. ఆ పర్సన్ ఫర్ ఎగ్జాంపుల్ జస్ట్ లైక్ చాలా నీట్గా డ్రెస్ చేసుకొని, సూట్, చేతిలో ఒక బ్రీఫ్ కేస్ పట్టుకొని, షూస్ వేసుకొని చాలా అఫీషియల్గా ఉన్నాడు. అతను చూడగానే, అతని అపియరెన్స్ చూడగానే మనం ఏమంటాము? అతని గురించి ఏం తెలియకపోయినప్పటికీ okay, he might be an officer, ఇతను ఒక ఆఫీసర్ అయి ఉండొచ్చు. He might be doing some responsible job, ఏదో బాధ్యత గల ఉద్యోగం చేస్తూ ఉండొచ్చు అని మనం చెప్తున్నాము. అంటే అక్కడ అతను ఎవరో తెలియదు మనకి, అతని పేరు తెలియదు, ఊరు తెలియదు, ఏమీ తెలియదు. కేవలం అతని యొక్క అపియరెన్స్ చూసి ఒక కన్క్లూజన్కి వచ్చేస్తున్నాము. అది దాంట్లో ఎలాంటి రీడింగ్ ఉంది? That is nothing but like skimming. అది స్కిమ్మింగ్ లాంటిది అవుతుందండి. ఓకే, ఎగ్జాంపుల్ చెప్పాను కదా, reading the headings and sub headings and understanding the content. హెడింగ్స్ని sub హెడింగ్స్ని చదివి అది దేని గురించో తెలుసుకోవడం. Reading the title of a book and understanding what the book is about. Book యొక్క టైటిల్ చదివి అది దేనికి సంబంధించిన పుస్తకమో అర్థం చేసుకోవడం. Reading the first line and last line of a paragraph to know about the paragraph. ఒక పారాగ్రాఫ్ గురించి తెలుసుకోవడానికి ఫస్ట్ లైన్ని లాస్ట్ లైన్ చదివి అర్థం చేసుకోవడం. That is also a technique of skimming. అది కూడా స్కిమ్మింగ్కి ఉదాహరణ అవుతుంది. మనం చాలాసార్లు స్కిమ్మింగ్ చేస్తూ ఉంటాము. అంటే మనం చదివేటప్పుడు స్పీడ్ రీడింగ్ చేసేటప్పుడు అవసరమైన విషయాన్ని మాత్రమే చదువుతూ అనవసరమైనటువంటి విషయాన్ని వదిలేస్తూ ఉంటాము. దాన్నే మనం స్కిమ్మింగ్గా చెప్పుకుంటాము. Okay, and the next one, look at the next one, reading the title of the article or book to know about the content. ఒక ఆర్టికల్ లేదా బుక్ యొక్క టైటిల్ చదివి అది దేని గురించో అర్థం చేసుకోవడం. Reading the major headings and sub headings to determine the main ideas. Headings, sub headings చదివి వాటిలోని మెయిన్ ఐడియాస్ ఏంటో అర్థం చేసుకోవడం. And reading the first and last paragraph of a selection. Okay, ఒక ఎస్సేలోని మొదటి పారాగ్రాఫ్ని చివరి పారాగ్రాఫ్ని చదివి అది దేని గురించో మనం అర్థం చేసుకోవడం. Looking at the illustrations and pictures to tell what the story is about. ఒక స్టోరీ దేని గురించో తెలుసుకోవడం కొరకి అందులో ఉండేటువంటి పిక్చర్స్ని చూసి, ఓకే, వాటిలోని పిక్చర్స్ని చూసి ఆ స్టోరీ దేని గురించో అర్థం చేసుకోవడం. Skimming labels, graphs or charts. లేబుల్స్ని, గ్రాఫ్స్ని, చార్ట్స్ని చూసి అవి దేనికి సంబంధించినటువంటివో గుర్తించడం. ఇవన్నీ కూడా స్కిమ్మింగ్కి సంబంధించినటువంటి ఉదాహరణలు అవుతాయి. ఎగ్జామినేషన్లో మనకి ఇలాంటిదే ఇస్తాడు. Reading the major headings and sub headings to determine the main ideas. Main idea గురించి తెలుసుకోవడం కొరకి హెడింగ్స్, సబ్ హెడింగ్స్ చదవడం అనేది ఏ టెక్నిక్ లేదా ఏ స్ట్రాటజీ అవుతుందంటాడు. That strategy is known as skimming. స్కిమ్మింగ్గా గుర్తుపెట్టుకోవాలి. But remember dear friends, extensive రీడింగ్కి దీనికి మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఎక్స్టెన్సివ్ రీడింగ్లో మొత్తం చదువుతాము, స్టోరీ బిగినింగ్ నుండి స్టోరీ ఎండింగ్ వరకు మొత్తం చదువుతాము, కానీ స్పీడ్గా చదువుతూ వెళ్తుంటాము.
ఓకే, స్పీడ్ రీడింగ్ అనేది ఉంటుంది, క్విక్ రీడింగ్ ఉంటుంది. మరి ఇక్కడ ఏంటి అంటే స్కిమ్మింగ్లో మొత్తం చదవము, మొత్తం చదవడం ఉండదు. ఫస్ట్ పారాగ్రాఫ్, లాస్ట్ పారాగ్రాఫ్ చదువుతాము, లేదా మెయిన్ పాయింట్స్ చదువుతాము, లేదా అండర్లైన్ చేసినవి చదువుతాము, లేదా హెడింగ్స్, సబ్ హెడింగ్స్ చదువుతాము. ఇలా ముఖ్యమైన వాటిని మాత్రమే చదువుతూ అనవసరమైన వాటిని వదిలేస్తూ వెళ్తాం, అసలు చదవనే చదవం వాటిని. ఇది స్కిమ్మింగ్కి మరియు ఎక్స్టెన్సివ్ రీడింగ్కి రెండింటికి మధ్య ఉన్నటువంటి ఒక డిఫరెన్స్గా మనం గ్రహించాలి. ఓకే, ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి టు గెట్ the scanning గురించి చెప్పుకుందాం. Scanning is nothing but searching and locating specific information. Specific ఇన్ఫర్మేషన్ని search చేసి లొకేట్ చేయడాన్ని మనం స్కానింగ్గా చెప్పుకుంటాము. Scanning is searching and locating specific information. ఉదాహరణకి మీకు ఒక పదానికి అర్థం తెలియదు, అప్పుడు మీరు ఏం చేస్తారు? డిక్షనరీ ఓపెన్ చేసి ఆ డిక్షనరీలో ఒక పదం ఎక్కడ ఉందో లొకేట్ చేస్తుంటారు. ఓకే, సో దాన్ని మరి మనం ఏం చెప్పుకోవాలి? ఉదాహరణకి స్కేర్స్లీ అనేటువంటి పదం ఉంది. స్కేర్స్లీ అనేటువంటి పదం మీకు అర్థం తెలియదు. తెలియనప్పుడు మీరు ఏం చేస్తారు? డిక్షనరీ ఓపెన్ చేసి డిక్షనరీలో ఆ వర్డ్ ఎక్కడ ఉందో, ఎగ్జాక్ట్లీ ఎక్కడ ఉందో ఆ వర్డ్ని లొకేట్ చేస్తూ ఉంటారు. So locating this information is known as the scanning. దీన్ని మనం స్కానింగ్గా చెప్పుకుంటాము. So scanning is to get the specific information. మనకు కావాల్సినటువంటి ఏదైనా ఇన్ఫర్మేషన్ని స్పెసిఫిక్గా చదవడాన్ని మనం స్కానింగ్ అంటాము. And scanning is for finding numbers, నంబర్స్ని find out చేయడం, finding names, finding dates, finding answers to the specific questions. ఒక ప్యాసేజ్లోని నంబర్స్ని, నేమ్స్ని, డేట్స్ని, ఓకే, ఆన్సర్స్ని ఫైండ్ అవుట్ చేయడం స్కానింగ్ అవుతుంది. స్కానింగ్. ఉదాహరణకి ఒక ప్యాసేజ్ ఇచ్చారు, ప్యాసేజ్ కింద ఒక క్వశ్చన్ ఇచ్చారు. ఏం క్వశ్చన్ ఇచ్చారంటే when was she born, when was she born. So when ఎప్పుడు అని అడిగారు కాబట్టి మీరు ఆ ప్యాసేజ్లో ఏం చేస్తారంటే డేట్స్ ఎక్కడ ఉన్నాయి, డేట్స్ ఎక్కడ ఉన్నాయో సెర్చ్ చేస్తారు. సో ఆ డేట్కి డైరెక్ట్గా ఆన్సర్ రాస్తారు. This kind of searching for information is known as scanning. దాన్నే మనం స్కానింగ్గా చెప్పుకుంటాము. ఓకేనా? And looking up a word in the dictionary, డిక్షనరీలో ఒక పదానికి అర్థం ఎక్కడ, మీనింగ్ ఎక్కడ ఉందో లొకేట్ చేయడం స్కానింగ్ అవుతుంది. And looking up a telephone number in the telephone directory. Telephone డైరెక్టరీలో చాలా లక్షల కొద్ది నంబర్లు ఉంటాయి. అందులో మనకి కావాల్సినటువంటి నంబర్ ఎక్కడ ఉందో ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో ఉంటుంది, దాన్ని బట్టి లొకేట్ చేయడం స్కానింగ్ అవుతుంది.
And looking at railway time table, railway time table చూసారు కదా, వందల కొద్ది ట్రైన్స్ ఉంటాయి, వాటి టైమింగ్స్ ఉంటాయి. అందులో మీకు కావాల్సినటువంటి ట్రైన్ యొక్క టైం ఏంటో కనుక్కుంటారు మీరు జస్ట్ నంబర్ని బట్టి చూసి, ఆ ట్రైన్ నంబర్ని బట్టి. సో అది కూడా స్కానింగ్కి ఉదాహరణ అవుతుంది. And looking at the score card of a cricketer, మీరు క్రికెట్ మ్యాచ్లో మీ ఫేవరెట్ క్రికెటర్ ఎంత స్కోర్ చేశాడో చెప్పుకోవడానికి ముందుగా ఆ క్రికెటర్ పేరు ఎక్కడ ఉందో చూసి అతడు చేసినటువంటి స్కోర్ ఏంటో తెలుసుకుంటాము. That is also scanning. Reviewing a graph, chart or table to find out certain information. ఒక టేబుల్లో కానీ, ఒక చార్ట్లో కానీ, ఒక మ్యాప్లో కానీ మనకి కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ ఎక్కడ ఉందో ఐడెంటిఫై చేయడం స్కానింగ్ అవుతుంది. And finding the names of characters in a story. Okay, డ్రామాలో కానీ స్టోరీలో కానీ ఒక క్యారెక్టర్ని, ఒక పేరుని ఐడెంటిఫై చేయడం లేదా ఒక ప్లేస్ని ఐడెంటిఫై చేయడం, ఇవన్నీ కూడా స్కానింగ్కి సంబంధించినటువంటి ఎగ్జాంపుల్స్గా చెప్పుకోవచ్చు. So this is what scanning is, simply searching and locating the specific information. మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ని సెర్చ్ చేస్తూ అది ఎక్కడ ఉందో లొకేట్ చేయడాన్ని మనం ఏమని చెప్పుకుంటాము? స్కానింగ్ అని చెప్పుకుంటాము. సింపుల్ ఎగ్జాంపుల్ గుర్తుపెట్టుకోండి. ఒక 100 మంది ఉన్నారు, అక్కడ 100 మంది వస్తున్నారు. ఆ 100 మందిని మనం చూస్తాము, చూసి అందులో మన ఫ్రెండ్ ఎవరు ఐడెంటిఫై చేస్తాము. That is nothing but scanning. అది స్కానింగ్కి ఉదాహరణగా చెప్పుకోవచ్చు. అండ్ థర్డ్ టైప్, రెడల్ చెప్పిన దాని ప్రకారం థర్డ్ టైప్ ఇంటెన్సివ్ రీడింగ్ అని చెప్పుకున్నాం. Skimming, scanning and intensive reading, those are the three strategies to reading according to Ruddell. Ruddell చెప్పిన దాని ప్రకారం అవి మూడు స్ట్రాటజీస్. ఆల్రెడీ ఇంటెన్సివ్ రీడింగ్ సంబంధించి మనం ఇంతకు ముందే డిస్కస్ చేసుకోవడం జరిగింది. Now friends, let us look at the SQ3R method. మరి ఇప్పుడు మనం SQ3R అనేటువంటి మెథడ్ గురించి తెలుసుకుందాం. SQ3R method was given by an American who is known as Robinson. Okay, so Robinson suggested one intensive reading technique. Intensive reading టెక్నిక్ని Robinson ఇవ్వడం జరిగింది. మరి SQ3Rలో ఎస్ అంటే సర్వే, క్యూ అంటే క్వశ్చన్, 3R, 3R, మూడు ఆర్స్ ఏంటంటే read, recite, review. Read, recite, review అనేది ఉంటుంది. ఇది SQ3R method. దీనివల్ల బెనిఫిట్ ఏంటి? ఈ టెక్నిక్ని మనం చదివేటప్పుడు ఉపయోగించడం వల్ల బెనిఫిట్ ఏంటంటే you will understand the content quickly. వేగంగా మీకు అది అర్థమవుతుంది. At the same time you will remember it for longer time. ఎక్కువ కాలం గుర్తు పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ SQ3R మెథడ్లో ఎలా చదువుతారు, అసలు ఈ రీడింగ్ టెక్నిక్ ఏంటో చూద్దాం.
Whenever you find one text, మీకు ఎప్పుడైతే ఒక పారాగ్రాఫ్ మీరు చదువుతూ ఉంటారో పారాగ్రాఫ్లో ఏముంటుంది? హెడింగ్ ఉంటుంది అండ్ సబ్ హెడింగ్స్ ఉంటాయి. హెడింగ్స్ అండ్ సబ్ హెడింగ్స్ ఉంటాయి and some pictures will also be there. Pictures ఉంటాయి. ఈ పిక్చర్ కింద ఒక లైన్ టెక్స్ట్ ఉంటుంది, ఇంకా మిగతా అంతా కూడా ఏముంటుంది? టెక్స్ట్ ఉంటుంది మనకి. So this is what we found in particular pictures. Okay, న్యూస్లో కానీ దాంట్లో కానీ ఉంటుంది. సో ఫస్ట్ మనం ఇది చదవాలనుకున్నప్పుడు ముందుగా ఏం చేయాలంటే we have to survey that article or report. మనం ఏదైతే రీడింగ్ ఉందో దాన్ని మనం సర్వే చేయాలి. ఓకే, సర్వే చేయాలంటే అందులో హెడ్డింగ్స్ని చదివి, సబ్ హెడ్డింగ్స్ చదివి అదేంటో అర్థం చేసుకోవాలి. అందులో పిక్చర్స్ ఉన్నాయి, ఈ పిక్చర్స్ దేని గురించి ఉన్నాయో వాటి కింద ఒక లైన్ ఉంటుంది, వాటిని చదివి అర్థం చేసుకోవాలి. సో ఈ రకంగా ఇది ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్, అది దేని గురించో మనం ముందుగా అర్థం చేసుకుంటున్నాము. That is surveying, అది సర్వేయింగ్ అవుతుంది. And after surveying the next one is questioning. ఇప్పుడు మీరు ఏవైతే హెడ్డింగ్స్, సబ్ హెడ్డింగ్స్, పిక్చర్స్ చూసారో వాటి ఆధారంగా మనం కొన్ని క్వశ్చన్స్ తయారు చేసుకోవాలి. అంటే <clears throat> హెడ్డింగ్స్ని, సబ్ హెడ్డింగ్స్ని మనం క్వశ్చన్స్ లాగా మార్చుకోవాలి, క్వశ్చన్ లాగా మార్చుకోవాలి. ఉదాహరణకి ఇందులో ఉంది PM left for the USA, PM left for the USA అనేది ఆర్టికల్. అక్కడ PM అమెరికాకు వెళ్ళారు అనే క్వశ్చన్. సో ఈ ఆర్టికల్ చదివేటప్పుడు మనం క్వశ్చన్స్ ఏం వేసుకోవచ్చు అంటే, why did the PM leave for the USA, ఎందుకు వెళ్ళారు, when did he leave, how did he leave, and ఇలాంటి క్వశ్చన్స్, ఇవన్నీ క్వశ్చన్స్ మనం ఫ్రేమ్ చేసుకోవాలి. And after that we have to read. Questions frame చేసుకున్న తర్వాత అప్పుడు ఇంటెన్సివ్గా ఒక్కొక్క లైన్ని వర్డ్ బై వర్డ్, ప్రతి వర్డ్ని చదువుతూ వెళ్ళాలి. Whenever you read you will find answers to the questions. మీరు ఏం క్వశ్చన్స్ అయితే రెడీ చేస్తున్నారో వాటికి ఆన్సర్స్ దొరుకుతాయి. దానివల్ల మీరు ఇంతకు ముందే హెడ్డింగ్స్ చదివారు, క్వశ్చన్స్ ఫ్రేమ్ చేశారు కాబట్టి అండర్స్టాండింగ్ ఎఫెక్టివ్గా ఉంటుంది. సో క్వశ్చన్స్ అనేటివి మీరు ఓకే రాసుకున్న తర్వాత వాటిని చదువుతూ ఉంటారు. And then recite. Okay, next ఏం చేయాలంటే రిసైట్ చేయాలి. మీకు ఏవైతే ఇంపార్టెంట్ పాయింట్స్ ఉంటాయో వాటిని ఓకే మార్జిన్స్లో రాసుకోవడం ద్వారా లేదా హైలైట్ చేసుకోవడం ద్వారా మనం వాటిని రిసైట్ చేసుకుంటాం అప్పుడప్పుడు. And finally we can review the main points. మళ్ళీ మనకి అవసరమైనప్పుడు మొత్తం చదవాల్సిన అవసరం లేదు, ఇక్కడ ఉన్నటువంటి క్వశ్చన్స్ని అండ్ వాటికి సంబంధించినటువంటి మెయిన్ పాయింట్స్ రాశారు, వాటిని చదవడం ద్వారా మనం గుర్తుపెట్టుకోవచ్చు. ఇది రివ్యూ అవుతుంది. These are the 5 steps in the SQ3R method. ఇవి SQ3R మెథడ్లో ఉన్నటువంటి 5 స్టెప్స్గా చెప్పుకుంటాము. Survey, question, read, recite and review.
Okay, these are the 5 steps according to Robinson in his SQ3R method. This is an intensive reading technique. ఇంటెన్సివ్గా బాగా అర్థం చేసుకొని ఎక్కువ కాలం గుర్తుంచుకోవడానికి ఉపయోగించేటువంటి టెక్నిక్గా దీన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. Right, this is about this method.